హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాని ఇజ్రాయిల్ ఫోర్సెస్ ఎతికి వేటాడి వాడి నెత్తి మీద బాంబేసి చంపేశారు. వాళ్ళ కూతురు మళ్ళా కమాండరు అందరూ చనిపోయారని చెప్తున్నారు. ఇజ్రాయిల్ వాళ్ళు వేట అంటే ఇలాగుంటుంది, మోసాద్ అంటే ప్రపంచం మొత్తం భయపడుతుంది. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు ప్రతి విషయాన్ని వాళ్ళు బాగా క్షుణ్ణంగా పరిశోధన చేసి, డిటెక్టివ్స్ అంటే నెంబర్ 1 డిటెక్టివ్స్ వాళ్ళు. వాళ్ళని చూసి మన ఇండియా వాళ్ళు కూడా కొంత నేర్చుకోవాలా, ఎలా వీళ్ళ తీవ్రవాదులను పట్టి చంపేయాలా అనేది కూడా మనం నేర్చుకోవాలా. వాళ్ళ యుద్ధం ఇలా జరుగుతుంది. వాళ్ళ శత్రువు ఎవడైనా సరే ప్రపంచం అంతా చెప్పినా కూడా వినకుండా వాళ్ళని ఎక్కడున్నా వేటాడి వెతికి చంపేస్తుంది. మన వాళ్ళు మాత్రం ఆలోచిస్తారు, ఇలా ఇట్ట చంపితే ఎట్టా, ఇట్ట చంపితే ఎట్టా, అట్ట చంపితే ఎట్ట అని. కానీ వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఆలోచించరు. మన యుద్ధం ఏంది, మన దేశం యుద్ధం ఏంది అంటే మనకు కూడా ఇజ్రాయెల్ మాదిరి చుట్టుపక్కల దేశాలన్నీ రోగ్ దేశాలు మనకు పాకిస్తాను, బంగ్లాదేశు, మయన్మారు ఇలాంటి వరస్ట్ దేశాలు ఉన్నాయి. మనం కూడా ఇజ్రాయెల్ మాదిరి చుట్టుపక్కల దేశాల మీద ఎప్పుడైనా యుద్ధం చేయాల్సి వస్తుంది. వీళ్ళ యుద్ధాన్ని గురించి మనం నేర్చుకోవాలా. చుట్టుపక్కల దేశాలన్నీ తీవ్రవాదులు అని చెప్పి వాళ్ళని అడ్డం పెట్టి ఈ దేశాలు మాత్రం ఇప్పుడు పాకిస్తాన్ అంటే వాళ్ళు గమ్ముగా ఉంటారు, మాకేం సంబంధం లేదు, మా దగ్గర ఉండే తీవ్రవాదులు వచ్చి దాడి చేసినారు అంటారు. వాళ్ళు తీవ్రవాదులను బాగా పెంచి పోషించి వాళ్ళ చేత దాడులు చేయిస్తారు. సేమ్ అదే మాదిరి ఇజ్రాయెల్ వాళ్ళ మీద కూడా ఇలాగే దాడి చేయిస్తే వాళ్ళు వాళ్ళు వాళ్ళ కంట్రీ కాదు, వాళ్ళు తీవ్రవాదులు కాదు, వాళ్ళు చెత్త రేపి చెత్త తంతున్నారు, చంపారేస్తున్నారు ఒక్కొక్కరిని. ఇలా వీళ్ళ యుద్ధాన్ని గురించి మనం కూడా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ఇజ్రాయెల్ వాళ్ళు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళకి అమెరికా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఆ దేశాలు మొత్తం అన్నీ చాలా సపోర్ట్ ఉంటాయి. మనకు మాత్రం ఎవరు సపోర్ట్ ఉండరు, మనం మాత్రమే మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత మనకు వ్యతిరేకంగా చైనా కూడా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తుంది. చాలా కొన్ని దేశాలు కూడా, టర్కీ అలాంటి దేశాలు కూడా పాకిస్తాన్కి అలా వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి. అప్పుడు మనకి చాలా కష్టం. కానీ ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం, చిన్న సైన్యం, కానీ టెక్నాలజీ పరంగా మనకన్నా ముందున్నారు వాళ్ళు. సైనిక పరంగా మాత్రం మన దేశం అంత సామాన్యంగా లేదు. చైనా వాళ్ళు కూడా అదిరిపోయి పారిపోయినారు సైనికులు మన దెబ్బకి. కానీ మనం కూడా యుద్ధం చేయాల్సి వస్తుంది. ఒక్కొక్క దేశానికి సంబంధించి ఇంత మిలిటరీని మనం పెట్టుకోండాలి, రెడీగా ఇన్ని మిసైళ్ళు పెట్టుకోండాలా, చుట్టుపక్కల దేశాలు అన్నింటినీ ఒకేసారి సావు దెబ్బ కొట్టాలా. ఈ తీవ్రవాదులను అని చెప్పి దొంగ నాటకాలు ఆడి వాళ్ళని పంపించి మనల్ని చంపేదానికి మన దేశంలో రకరకాలు ఉంటారు. మన దేశంలో కూడా కొంతమంది తోక జాడిస్తారు, వాళ్ళని కూడా చంపడానికి కొంత ఆర్మీని పెట్టుకోవాలా. ఇలా ఈ యుద్ధాన్ని గురించి మనం తెలుసుకోవాలా. ఇజ్రాయెల్ వాళ్ళు ఎలా వేటాడి వేటాడి చంపుతున్నారో అలాగే మనం దీని తీవ్రవాదులను బాగా కఠిన